మూతపడిపోతున్న బడులట, ప్రభుత్వ పాఠశాలలో పెరుగుతున్న జీరో ఎన్రోల్మెంట్. ఉపాధ్యాయులను ప్రభుత్వం చాలా ఇబ్బంది పెడుతుంది. నేను మొన్ననే చెప్పిన, ఉపాధ్యాయులు ఇంటింటికి తిరిగితే ఎన్రోల్మెంట్ జరగదు, ప్రభుత్వ బడులలో విద్యార్థులు చేరరు. ఇది క్లియర్ కట్. ఎందుకు అంటే తమ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, తమ బిడ్డల భవిష్యత్తు ఏ పాఠశాలలో చదివిస్తే బాగుపడుతుందో ఆలోచించి ఆ పాఠశాలలో వేస్తారు తల్లిదండ్రులు. అది ప్రభుత్వ బడైనా కావచ్చు, ప్రైవేట్ బడైనా కావచ్చు. ఇవాళ రేపు తమ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని ప్రైవేట్ పాఠశాలకే పంపిస్తున్నారు. ఎందుకు? గవర్నమెంట్ పాఠశాలలు బాగా చదువు చెప్తలేవు, వాళ్ళు టైంకు రారు, ఇట్లాంటి అన్ని కొన్ని. అక్కడికి పోవడానికి బస్సు ఉండదు, సబ్జెక్ట్ టీచర్స్ ఉండరు, ఎక్విప్మెంట్స్ ఉండవు, వాటర్ సోర్స్ ఉండదు, మూత్రశాలలు ఉండవు, ఇట్లాంటి అన్ని రకరకాల కారణాలు చెప్తుండొచ్చు. మరి ప్రైవేట్ పాఠశాలలో అన్నీ ఉంటాయి, అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి, ఆ మంచి బిల్డింగ్ ఉంటుంది, పాఠశాలకు సంబంధించి బస్సులు ఉంటాయి, విద్యార్థి ఇంటి ముందరికే బస్సు వస్తుంది, బస్సు తీసుకుపోతుంది, మళ్ళీ తీసుకొచ్చి దింపుతుంది. అంటే ఇక్కడ తల్లిదండ్రులు ఎక్కువ శ్రమ పడతలేరు విద్యార్థుల విషయంలో. ప్రభుత్వ పాఠశాల కంటే మెరుగైన వసతులు ప్రైవేట్ పాఠశాలలో ఉన్నాయి కాబట్టే ప్రైవేట్ పాఠశాలకు పంపడానికి తల్లిదండ్రులు చూస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో పనిచేసేటువంటి టీచర్స్ వచ్చి ఆ తల్లిదండ్రులు ఆ పిల్లల ఇంటికి వచ్చి మీరు మా పాఠశాలకు పంపించగానే పంపిస్తారా? పంపించరు. ఎప్పుడు పంపిస్తారు? ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలల కంటే ధీటుగా ప్రభుత్వ బడులలో సౌకర్యాలు కల్పించినప్పుడు ఈ ప్రభుత్వ బడులలో ఆటోమేటిక్గా ప్రైవేట్ పాఠశాలకు వెళ్లాల్సిన విద్యార్థులందరూ కూడా డైవర్ట్ అయి గవర్నమెంట్ స్కూల్స్ వైపు వచ్చే అవకాశమే ఉంటుంది తప్ప ఉపాధ్యాయులు కావచ్చు, హెచ్ఎం కావచ్చు, సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఒక విద్యార్థి ఇంటికి పోయి గవర్నమెంట్ స్కూల్లో చేరమంటే చేరరు. మంత్రులు తిరిగినా చేరరు, ఎమ్మెల్యేలు తిరిగినా చేరరు. పోయి తిరుగురు ఒకసారి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ కార్పొరేషన్ చైర్మన్లు తిరుగుర్రి, బడిబాట పేరు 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 మీద విద్యార్థుల దగ్గరికి తిరుగుర్రి, విద్యార్థుల ఇళ్ళకి పోర్రి, వాళ్ళు ఏం చెప్తారో ఇనుర్రి అప్పుడు. అంతేగాని ఉపాధ్యాయులను ఇబ్బంది పెట్టడం ఎందుకు? పోండి స్కూళ్ళకి వెళ్ళి పిల్లల దగ్గరికి పోండి, వాళ్ళని ఎన్రోల్ చేయండి, ఎన్రోల్ చేయండి, ఎన్రోల్ చేయండి. ఎట్లా చేస్తారు ఎన్రోల్? ఎట్లా వస్తారండి? రారు కదా. ప్రభుత్వ పాఠశాలలేమో ఎన్రోల్ చేయమంటారు, ప్రైవేట్ పాఠశాలలేమో గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంటుంది. ఎమ్మెల్యేలకు సంబంధించి, ఎంపీలకు సంబంధించి, మంత్రులకు సంబంధించి ప్రైవేట్ పాఠశాలలు బీభత్సంగా నడుస్తుంటాయి, వాటికి సపోర్ట్ చేస్తారు. వాటి వార్షికోత్సవాలకు ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు పోతుంటారు.
అంటే వాటిని ప్రోత్సహించాలా, వీటిని ప్రోత్సహించాలా? గవర్నమెంట్ పాఠశాల వార్షికోత్సవాలకి ఒక ఎమ్మెల్యే బోర్డు, ఒక ఎంపీ బోర్డు, ఒక మంత్రి బోర్డు. అదే ప్రైవేట్ పాఠశాలలు పెడితే డిఈఓ పోతాడు, ఎంఈఓ పోతాడు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు పోతారు. ఇట్లా పోవడం వల్ల ఆ మంత్రులు వచ్చిండు, ఆ ప్రైవేట్ పాఠశాలకు మంత్రి వచ్చిండు కాబట్టి అదే మంచి పాఠశాల కావచ్చు, ఈ గవర్నమెంట్ పాఠశాలకు ఎవరు వస్తలేరు, ఇది మంచి పాఠశాల కాదు కావచ్చు అని నిరక్షరాస్యులైనటువంటి తల్లిదండ్రులు అనుకునే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలకు మంచిగా సౌకర్యాలు కల్పిస్తే ప్రైవేట్ పాఠశాలలు మూతబడి గవర్నమెంట్ పాఠశాలకు వచ్చే అవకాశం ఉంటుంది. అది అది గమనించాలి ఫస్ట్.